Hello, ఏడున్నావు మచ్చా? అర్జెంటుగా నేను ఒక లొకేషన్ షేర్ చేస్తాను, అర్జెంట్ పని ఉంది, పట్టని రావాలా.
ఏమరా ఇంత అర్జెంట్గా ఫోన్ చేసింటివే?
ఏమీ లేదురా, మనకు ఒక డీల్ వచ్చింది. చూడు, వీడిని వేసిండామంటే ఇమీడియట్లీ పేమెంట్ 10 లక్షలు వస్తుంది.
సరే పదరా. వాడు ఎక్కడరా వస్తా ఉన్నాడు?
వాడు తోట తక్కువైనాడు, వచ్చేది దవలనే, వచ్చినాడంటే ఇమీడియట్లీ వేసేస్తాం.
చూడరా మచ్చా, వాడు వస్తా ఉన్నాడు, వాడేనా చూడి.
వాడేరా మచ్చా, పోదామా?
పదరా పద చేస్తాము.
పదా. అన్నా, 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 ఒక చిన్న హెల్ప్ అన్నా.
ఒకటి.
అన్నా.
నో, ఎవరన్నా మీరు?
రే మచ్చో, ఏమరా మచ్చో, రే మచ్చో.
మర్డరా? అయ్యయ్యో, నన్ను వేరే చూస్తా ఉండాడే,
తగ్గేదేలే.
వస్తా ఉండాడే. ఇట్లేగానా ఉంటే మనల్ని చంపేస్తారు. ఎట్లయినా కానీ తప్పించుకోనాల. గుడ్డోన్ తర యాక్టింగ్ చేసి తప్పించుకుంటేదా తప్పించుకున్నట్ల. అయ్యయ్యో, వెనక్కే వస్తా ఉండారే. వీళ్ళ దగ్గర ఎట్లా నేను ఈ పొద్దు తప్పించుకునేది స్వామి? అన్నా, ఎవరు మీరు?
ఏయ్, ఇప్పుడు ఏం రా చూస్తావు నువ్వు?
నేనా అన్నా? గుడ్డోన్నా నేను, నాకు కనిపించలేదు.
గుడ్డోడా? ఇప్పుడేమి చూడలేదరా?
చూడలేదన్నా. అయ్యో, నన్ను ఇడిసి పోరా స్వామి, నేను ఇట్లే. అయ్యయ్యో, వస్తాడే, వెనక్కే వస్తాడే.
రేయ్, వీడు నిజంగానే గుడ్డోడా లేదంటే యాక్ట్ చేస్తా ఉన్నాడా?
టెస్ట్ చేస్తాం పదరా.
పదరా.
ఏంటికిరా గుడ్ల నవగ్రహాలు చుట్టినట్లు చుట్టా ఉండవో? అయ్యో, చెయ్యి వేరే చూస్తాడే, ఏమరా కనిపిస్తుంది ఇక్కడ?
వీడు వాచ్ కట్టుకో ఉన్నాడే, టైం అడిగి టెస్ట్ చేస్తామా? రేయ్, టైం ఎంతరా?
అన్నా గుడ్డోను కదన్నా, టైం ఎక్కడన్నా చెప్పేది నేను.
వాడే వాచ్ ఏం కట్టుకున్నావా, గుడ్డోడు అంటా ఉండవా?
ఊరికే స్టైల్ కట్టుకుంటున్నాను, ఇంట్లో ఉండే స్టైల్ కట్టుకుంటున్నానా.
రేయ్, కింతిని ఇంకా పోయిన గంట చూసేదానికి నేనేమన్నా ఫిగరా? నన్ను ఇడిచి పోన్రా ఫస్ట్.
కళ్ళేంరా గడగడ గడగడగడ అని అదరుతుంది.
నరాలు వీక్నెస్ అన్నా, నాకు ఎవడో నిలుచుకున్నావుడో అదురుతానే ఉంటుంది.
రే గుడ్డోడు అంటావు, కన్నాడి లేదు, చేయిలో చూస్తే స్టిక్ లేదు, ఇంకేమరా నువ్వు చెప్తా ఉండేది?
ఇంట్లో మర్చిపోతున్నానా, ఇడిసేసి వచ్చేస్తుంది.
రే మచ్చా, అడు పిగారిపోతాను చూడరా.
దేవుడా, ఒంటికి పోతామని వస్తుంది, ఇప్పుడు ఇంటికి పోకున్నట్లు చేస్తా ఉండవు కదా స్వామి.
రేయ్ మరి చెప్పలేంరా, మాతి మాతి వేసుకొచ్చిండవు.
ఆ గుడ్డోడు కదనా, తెలియకుండా వేసుకొచ్చేస్తున్నానా? నన్ను ఇడిసిడండ్రా, మీకు దండం పెడతా.
రే మచ్చా, ఎత్తురా అది.
రేయ్ ఇప్పుడు నువ్వు కదులుకుండా ఉండాలా.
యాలనా అనా యాలా? వీళ్ళ దగ్గర నేను ఇప్పుడు ఎట్లా తప్పించుకుంటానో తెలియదే. అయ్యో, వీళ్ళిద్దరూ నన్ను ఇప్పుడు చింపే గంట ఇడిసే మాదిరి తెలియదే. ఏయ్, మూతి గీతికేసేసేవరా స్వామి, రాయి నాపక్ పారేరా. ఇంకా ఏమేం చేస్తాడో వీడు.
రేయ్ రాయి సరితే కరెక్ట్గా చూస్తావు.
ఏమి రాయా? నేను రాయ అనుకోలేదన్న, ఏమో పోయా అని చూస్తుంది.
ఏయ్ ఇదంతా సరే, గుడ్డోడు అంటావు, కంబి నుంచి ఆవక్కొచ్చి ఏం రాసేస్తా ఉండవు?
ఆవక్క, నేను ఏమరా చెప్పేది మీకు ఇప్పుడు?
పదా రోడ్డు క్రాస్ చేపిస్తాం పదా.
అన్నా వద్దానా, నేను ఇక్కడే ఉంటాను.
మేము క్రాస్ చేపిస్తాం పదరా.
మేము తోడుకపోతాం నీ పద.
ఈడి కెంబి ఉంది అని దాటుతామంటే చంపేస్తారు. ఏం చేసేదో చూస్తాం.
గాడీలో వస్తాయి బిర్న పద, రోడ్డు క్రాస్ అయ్యి పదరా.
వద్దానా, ఈడే ఉన్నానా? అయ్యయ్యో చేస్తుండ్రా స్వామి.
రేయ్
మచ్చా వీడు నిజంగానే గుడ్డోడు ఉన్నట్టున్నాడు, కన్ఫర్మ్ అయిపోయినా
అవునరా మచ్చా, పాపము ఓకే ఇవక్కేస్తాం పద మచ్చా.
పదం పాపము. ఇవాళ అల్లుకోగా నన్ను
పాపము సారీ గురు, సారీ రా.
సారీ గురు, సారీ గురు. నిజంగానే ఏమి?
ఏమిటికన్నా ఇట్లా చేస్తే? గుడ్డోడిని తోడుకొని వచ్చి ఏమన్నా.
Sorry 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 sorry. ఈడ కంబి ఉంది గురు, చూసిరా? కంబి ఉంది తూ.
సరేనా, కంబి ఉందని నాకే తెలుసు, మీరు గుద్దు ముయ్యండి రా స్వామి. నన్ను ఇడిసి పోండ్రా ఫస్ట్.
రే మచ్చా, ఏడ పోటు పోతాం పదరా.
పదరా పోతాం. పాపం వాడు నిజంగానే గుడ్డోడు ఉన్నట్టున్నాడు.
అమ్మయ్యా, తప్పించుకుంటాం రా స్వామి.
చెప్పు, టెస్ట్ చేసింది వేస్ట్ అయిపోయారు మచ్చా, పాపము.
లేదురా మచ్చా, నాకు యాడో కొడుతుంది మచ్చా. లాస్ట్ టెస్ట్ ఒకటే ఒకటి చేస్తాం.
సరే, నీ ఇష్టమే కానీ పదరా.
ఐదే 5 నిమిషాలు కదలకుండా ఈడే ఉండు.
యాలనా, ఇంకా ఏమన్నా టెస్ట్ చేస్తారు నన్ను? గుద్దు మూసుకొని ఇంటికి పోకుండా గాడిలో గుద్దేకొస్తావు కదరా స్వామి.
మచ్చా, వాడు గుడ్డోడు అంటాడు రా, పాపము. ఎట్లరా వాడు ఇంటికి పోతాడు? ఇంట్లో డ్రాప్ చేసి వచ్చాం పదరా.
పద.
ఎట్లో తప్పించుకుంటమే, ఫస్ట్ ఇల్లు పోయి చేరాలరా స్వామి.
ఓరి వీన్ని వీన్ని వేయకుండా ఇడికూడదు, పదరా.
అయ్యో, చూసేసే పార్రా రే.
తిప్పురా, తిప్పురా, గాడి తిప్పురా.
సారి గమ పద నిస్సా, అరే కరో కరో జర జల్సా.